వారి ప్రెసెన్స్ ని సిగ్నేచర్ రూపంలో అందించి తదనంతరం గౌరవ వందనం స్వీకరించడానికి వేదిక మీదకి ఆసీనులు అవుతున్నారు. సాదర ఆహ్వానం సార్. కడప జిల్లా కలెక్టర్ మరియు మెజిస్ట్రేట్ వారు గౌరవ వందనాన్ని స్వీకరిస్తున్నారు.
లో ఎందరో అసువులు బాశారు. మాన ప్రాణాలను, ధన ధాన్యాలను తృణప్రాయంగా విమర్శ అలా విసర్జించారు. మరి వారందరినీ తలుచుకుంటూ ఆ ఆశ శృంఖలాల నుంచి.
On Justice, Minority Welfare, Government of Andhra Pradesh Shri Nashyam Mohammed Farooq గారు జెండా ఆవిష్కరణ అనంతరం పెరేడ్ కమాండర్ గారిని రిపోర్ట్ ని స్వీకరించబోతున్నారు. పెరేడ్ పర్యవేక్షణ కొరకు ఈనాటి ముఖ్య అతిథులు గౌరవనీయులు Honourable Minister for Law and Justice, Minority Welfare Shri శ్రీ నష్యం మొహమ్మద్ గ్రౌండ్ కి విచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీ నష్యం మొహమ్మద్ ఫారూక్ గారు, Honourable Minister for Law and Justice, Minority Welfare, Government of Andhra Pradesh, అలాగే వైఎస్ఆర్ కడప జిల్లా కలెక్టర్ వారు మరియు జిల్లా మెజిస్ట్రేట్ వారు గౌరవనీయులు శ్రీ శివశంకర్ నూతేటి సార్ ఐఏఎస్ గారు, అలాగే సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వైఎస్ఆర్ జిల్లా శ్రీ హర్షవర్ధన్ రాజు సార్, అలాగే పెరేడ్ కమాండర్ అందరూ ఈనాటి పెరేడ్ పర్యవేక్షణలో భాగంగా ధన్యవాదాలు ఈనాటి ముఖ్య అతిథులకి, అలాగే జిల్లా కలెక్టర్ వారికి, అలాగే ఎస్పీ గారికి, అలాగే పెరేడ్ కమాండర్ గారికి. We are now witnessing the inspection of the parade by today's chief guest, Shri Nashi Nashem Mohammed Farooq garu, Honorable Minister for Law and Justice, Minority Welfare. ఈనాటి ముఖ్య అతిథి వారు.